హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలు ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి ఏంటి? ఈసారి ఆరు వేల రూపాయలు అయితే ప్రభుత్వం జమ చేస్తామని చెప్పింది కదా. దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు నుంచి నాలుగు సార్లు రైతు భరోసా డబ్బులు వేస్తాము అని చెప్పేసి రైతులు ఇక్కడ డబ్బులు అకౌంట్లో పడతాయని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ తీవ్ర నిరాశ అయితే ఎదుర్కోవడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ అనేది దాదాపుగా ఈ నెల ముగిసిందంటే యాసంగి సీజన్ అనేది ముగుస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్లో మాత్రం పంట పెట్టుబడి సాయం అనేది ఎకరానికి ఆరు వేల రూపాయల రెండు సీజన్లో కలిపి పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామన్నారు. ఎకరాల వారీగా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వారీగా రిలీజ్ చేసే ప్రయత్నం చేశారు కదా. ఇప్పుడు తాజాగా వచ్చేసి వానాకాలం సీజన్లో మాదిరిగా యాసంగి సీజన్లో కూడా రైతు భరోసా పైసలు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. సో రైతులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. వీరికి లక్ష రూపాయలు అయితే జమ కాబోతున్నాయి ఏంటి? సో అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది రైతులను ఉద్దేశించి. సో ఇందుకు సంబంధించి అప్డేట్స్ ఏంటనేది కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి చాలా మంది రైతులు అడుగుతున్నారు ఏంటంటే రైతులకు సంబంధించి యాభై శాతం మేర వ్యవసాయ యంత్రాలు దరఖాస్తు అనేది ఎలా చేసుకోవాలి, సో ఇందుకు సంబంధించి అడుగుతున్నారు అనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో చిన్న సన్నకారు రైతులు అయి ఉండాలి, అదేవిధంగా మహిళల పేరు మీద మాత్రమే ఇస్తారు కాబట్టి అండగా నిలిచేందుకు వ్యవసాయ యాంత్రీకరణ పథకం పేరు అనమాట. సో ఈ పథకాన్ని మళ్ళీ కూడా తిరిగి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి నలభై నుంచి యాభై శాతం మేర సబ్సిడీ అయితే అందుతుందన్నమాట. కట్టాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో తగ్గుతుంది. సో అదేవిధంగా ఈ స్కీమ్లో ఇప్పటివరకు ప్రభుత్వం ఎంతమందికి ఇస్తామని చెప్పింది ఏంటంటే సంక్రాంతి నుంచి ఈ స్కీమ్ అమలు అవుతుంది కాబట్టి ఒక లక్ష ముప్పై వేల మందికి అయితే ఇస్తామని చెప్పింది. అందుకు అనుగుణంగా ఈ ఈ యంత్రాలు కొనుగోలు ప్రభుత్వం భారీగా సబ్సిడీ అయితే అందిస్తుంది. ఈ కేటగిరీని బట్టి వాటా ఉంటుందన్నమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ మహిళలకు రైతులకు యంత్రాన్ని కొనుగోలు చేస్తే ఏదైతే యంత్రం కొనుగోలు చేయాలనుకుంటున్నా దానిలో యాభై శాతం మేర భరించాల్సి అయితే ఉంటుంది. సబ్సిడీ యాభై అయితే వస్తుంది కాబట్టి ఇక రాయితీ నేరుగా కంపెనీ ఖాతాలో అయితే జమ చేస్తారనమాట. ఇతర యంత్రాల్లో అయితే ధర అయితే అరవై శాతం వాటా భరించాల్సి అయితే ఉంటుంది. ఇతరులు మాత్రం నలభై శాతం సబ్సిడీ అనేది ప్రభుత్వం అయితే కడుతుంది కాబట్టి ఇక ఇందుకు సంబంధించి ఎలాంటివి ఇవ్వబోతున్నారు ఏంటంటే అందుకు రైతులు తప్పనిసరిగా సాగులో ఎక్కువగా వినియోగించే ట్రాక్టర్ ఉంటుంది. ట్రాక్టర్ ధర చూడండి చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. వరి కోత యంత్రాలు కూడా చూడండి. సో ఎస్సీ ఎస్టీ వారికి అయితే యాభై శాతం, మిగతా వారికి నలభై శాతం అయితే ఉంటుంది కాబట్టి పవర్ టిల్లరు, గడ్డిగట్టే యంత్రాలు ఉంటాయి కదా, వాటికి రోటోవేటర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు ప్రభుత్వం అయితే రాయితీ కింద అందించనుందనమాట. ఇక పంట నాట్లు అదేవిధంగా కోత సమయంలో కూలీల కొరత తగ్గించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. సో ఎలా దరఖాస్తు చేసుకోవడానికి ముఖ్యంగా రైతులు ఈ పథకం కోసం స్థానిక వ్యవసాయ అధికారి అంటే అంటే ముఖ్యంగా ఏఈఓ అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుంది. సో దరఖాస్తు అనేది వారికి ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. కావాల్సిన పత్రాలు అయితే వివరాలు నింపి వారికి ఆన్లైన్ పోర్టల్ ద్వారా నమోదు చేస్తారు. ఎంఆర్ఓ, ఎంపీటీఓలు, ఇక ఏఈఓలతో కూడిన మండల స్థాయి కమిటీ అర్జీలను వాటిని ఒకసారి వెరిఫై చేసి పరిశీలించి అధికారులు పంపుతుంది. ఆమోదం తర్వాత యంత్రాలు ఇచ్చే కంపెనీకి పేరిట రైతులు తమ వాటా సొమ్మును డీడీ రూపంలో, ఇప్పటివరకు చాలా మంది అయితే డీడీ తీసుకున్నట్లయితే అప్డేట్స్ కూడా అందుతున్నాయి. కాబట్టి అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. దరఖాస్తు చేసుకునే టైంలో ఏం చేయాలంటే మనకు ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్ పుస్తకంతో ఫోటో కాపీలను సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఎంపికైన రైతులకు ప్రొసీడింగ్ ఇచ్చి తర్వాత వారు నిర్దేశించిన డీలర్ వద్దకు యంత్రాలు కొనుగోలు చేయవచ్చు అనమాట. సబ్సిడీ సొమ్ము నేరుగా రైతుల ఇక లేదా కంపెనీ ఖాతాలు అయితే జమ అవుతుందన్నమాట. వాళ్ళు ఏమవుతుందంటే మధ్యవర్తుల ప్రమేయం లేకుండా పారదర్శకత ఆధారంగా వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక ముఖ్యంగా బడ్జెట్ విడుదలపై ఆధారపడి ఉంటుంది. ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎంత మొత్తంలో, ఒక మండలానికి ఎంత అనే దాన్ని కూడా నిర్దేశించబోతున్నారు అని చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. సో రైతులకు సంబంధించి రైతు భరోసా పైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతులకు రైతు భరోసా అనేది ఇవ్వాల్సి అయితే ఉండేది. కానీ సంక్రాంతి టైంలో ఇస్తామని చెప్పారు. సంక్రాంతి అయితే అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి, ఎన్నికల కోడ్ రాకంటే ముందే రైతులకు గుడ్ను చెప్పాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దీంట్లో ఇక ప్రతి ఎకరానికి ఎవరైతే సాగు చేస్తున్నారో అత్యంత ఖచ్చితత్వంతో కూడినటువంటి రైతులకు మాత్రమే రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది అనమాట. ఇందుకు అనుగుణంగానే శాటిలైట్ సర్వే అనేది నిర్వహించడం జరిగింది. కొన్ని చోట్ల ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డీటెయిల్స్ అనేది కలెక్ట్ చేయడం జరిగింది, డేటా అనేది. ఇంకా కొన్ని చోట్ల అయితే లేట్ అవుతుంది అనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది రావడానికి తెలంగాణలో తప్పనిసరిగా అందరూ కూడా ఏదైతే శాటిలైట్ సర్వే మ్యాపింగ్ అనేది కీలకంగా మారబోతుంది. గతంలో చేసినటువంటి పొరపాట్లను సరిదిద్దుతూ ఈసారి ఎవరైతే సాగు చేస్తారో, ఎవరైతే దునకాలు చేస్తారో, ఎవరైతే పంట వేస్తారో వారికి మాత్రమే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట, అత్యంత ఖచ్చితత్వంతో కూడి. అయితే వానాకాలం సీజన్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి ఇచ్చారు. కానీ ఈసారి మనకు మొదటగా ఒక ఎకరం నుంచి రెండు ఎకరాల వారికి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మంది ఉన్నారనమాట. సో వారికి ఫస్ట్ అయితే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అది కూడా ఏదైతే మున్సిపల్ నోటిఫికేషన్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి కోడ్ అనేది వర్తించే కంటే ముందే ఇవ్వడానికి ప్రభుత్వాన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. అంటే ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఇలా ఒక రోజుకు రెండు నుంచి మూడు ఎకరాల వరకు అయితే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎనిమిది వేల కోట్లు అయితే ఇప్పుడు ఒక తొమ్మిది వేల నుంచి పదివేల కోట్లు అయితే అవసరం అవుతుంది అని దాదాపు ఒకటి రెండు ఎకరాల వరకు అంటే నాలుగు నుంచి ఐదు ఐదు వేల కోట్ల వరకు అయితే సరిపోతుందని చెప్పేసి సో ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే ఆర్థిక శాఖ డైరెక్ట్గా డేటా అనేది వచ్చిందట, వాటి ప్రకారం అయితే ఇవ్వబోతున్నారు. కానీ మరొకసారి వెరిఫై అయితే చేయబోతున్నారు. అప్డేట్ అయితే రావడం జరిగింది. సోషల్ మీడియాలో మరో అప్డేట్ అయితే అందుతుంది. అసలు రైతు భరోసా అనేది ఇప్పట్లో ఇవ్వరు, జనవరి ఎండింగ్ లేదంటే ఫిబ్రవరి మొదటి వారంలో రైతు భరోసా అనేది ఇవ్వబోతున్నారు అని చెప్పేసి అప్డేట్స్ కూడా అందుతున్నాయి. రైతులకు సంబంధించి ఈ నెలలోనే ఇక రైతులు రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు భరోసా రావాలన్నా పీఎం కిసాన్ పైసలు రావాలన్నా ఇది తప్పనిసరి చేసుకోవాలి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోవడానికి ఎలా చేసుకోవాలి ఏంటంటే రైతులకు సంబంధించి సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మండల వ్యవసాయ అధికారి రేవత్ అనేది అంటే కీలక ప్రకటన చేశారు. ఏంటంటే ప్రభుత్వ పథకాల లబ్ధి ఆ రైతులకు సులభంగా చేరాలంటే ప్రతి రైతు కూడా ఫార్మర్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేయించుకోవాలన్నమాట. సో ఒక ఐడితో లబ్ధి నేరుగా బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అనేది చేరుతుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడితో స్పష్టమైన గుర్తింపు సంఖ్య రావడం వల్ల మోసాలు తగ్గుతాయన్నమాట. అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ కోసం అవసరమైన పత్రాలు ఒకటి ఆధార్ కార్డు, ఆధార్ లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ తీసుకొని దగ్గరలోని మీ సేవా కేంద్రాలు లేదా స్థానిక ఏఈఓ దగ్గరికి వెళ్తే నమోదు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. దీనివల్ల ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి గతంలో పీఎం కిసాన్ పైసలు రాకపోవడానికి కూడా ఇది ఒక ప్రధాన కారణమనే ప్రయత్నం అయితే చెప్తున్నారు. కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కేంద్రం నుంచి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రైతులకు కేంద్రం కీలక హెచ్చరిక జారీ చేసింది. వారికి యాభై లక్షల ఫైన్ లేదంటే ఐదు సంవత్సరాల జైలు శిక్ష అట. సో ఏంటంటే రైతు సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం నడుము బిగిస్తుంది. ఎందుకంటే పురుగుల మందుల నిర్వహణకు సంబంధించి ఒక కీలక బిల్లు రెండు వేల ఇరవై ఐదులో ప్రతిపాదించారు. దీంతో నకిలీ పురుగు మందుల చెక్ పెట్టాలని కేంద్రం భావిస్తుంది. నకిలీ పురుగు మందుల వాడకం విక్రయాలపైన తీవ్ర హెచ్చరికలు జారీ చేసిందనమాట. అలా చేస్తే యాభై లక్షల వరకు జరిమానా విధిస్తారనమాట. ఉత్పత్తులు వినియోగించిన షాపు యాజమాన్యాలు అమ్మిన యాభై లక్షల వరకు జరిమానా లేదంటే ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఇలా ఉంటుందని చెప్పేసి కేంద్రం ఏదైతే స్పష్టం చేసింది. పెరుగుతున్న పురుగు మందుల వాడకంతో ఇంకా పంటల పర్యావరణ దెబ్బతిని రైతులు ఇబ్బందులు పాలవుతున్నారని చెప్పేసి సో ఈ లోపాలన్నింటినీ కఠినతరం చేయడానికే ప్రభుత్వం ఈ రకంగా నిర్ణయం తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఈసారి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి పీఎం కిసాన్ అనేది ఎనిమిది వేల రూపాయలకు పెంపు అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయం ఆరు వేల రూపాయలు ఎక్కడ కూడా సరిపోవడం లేదు కాబట్టి రైతులకు సంబంధించి సో ముఖ్యంగా రైతులు ఇచ్చే పెట్టుబడి సాయం పెంపు పైన బడ్జెట్లో ప్రకటన ఉంటుందా? త్వరలోనే తమిళనాడు, పశ్చిమ బెంగాల్ లాంటివి పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కేంద్రం నిర్ణయం తీసుకోబోతున్నారు అంటే అవుననే సమాధానం ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో పీఎం కిసాన్ పైసలు పెంచుతామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఈసారి ముఖ్యంగా ఎనిమిది వేల రూపాయలకు పెంపు అనేది పెంచే అవకాశం ఉందని వార్తలు అయితే వస్తున్నాయి. రైతులకు విత్తనాలు, ఎరువులు, ట్రాక్టర్లు, పురుగు మందులు, డీజిల్ ఇవి అన్నీ కూడా ఖర్చులు పెరిగిపోయాయి కాబట్టి దీనికి అనుగుణంగానే పీఎం కిసాన్ పెంపు అనేది రైతుల నుంచి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారందరికీ సాయం పెంచడం వల్ల రైతులకు పెట్టుబడి డబ్బులు అందడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై బలం చేకూరుతుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో బడ్జెట్ అనేది మనకు ఫిబ్రవరి ఒకటి తారీఖున ప్రారంభించబోతున్నారు. సో మొత్తానికి తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఇక భారతదేశం మొత్తం కూడా ఈ పథకాన్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేసే ఆలోచనలో ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి సోషల్ మీడియా.